హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ అదృష్టవంతుడి అట్టర్ ఫ్లాఫ్ జీవితం, అట్టర్ ఫ్లాఫ్ లైఫ్ 7వ ఎపిసోడ్. ఈరోజు హై స్కూల్లో జరిగిన కొన్ని సంఘటనలు ఎలా మూవ్ అయ్యాయని రెండు మాటలు చెప్పుకుందాం. ఇంతింతై అంతంతై అన్నట్టు 6వ తరగతి అయింది. 7వ తరగతి పబ్లిక్స్ ఎగ్జామ్ ఉండేది. ఏదో చదివాం, ఎలాగో పాస్ అయిపోయాం పబ్లిక్ ఎగ్జామ్. 8thలో అడుగుపెట్టాను. 8thలో అడుగుపెడితే మా అన్నదమ్ముళ్ళు మా వాడు చదువుతున్నాడు అనుకుంటున్నారు, చదవలేదు అనుకుంటున్నారు. నాకైతే ఏం అర్థం కాలేదు. నేను ఒకసారి మా అన్నకి, అన్న నేను ఎలా చదువుతున్నాను ఒకసారి నేను ఒప్పిస్తాను చూడన్నా అంటే, దానేం చూసేది, వాడు వాడి ఇష్టం ఉండాలి, వాడికి వాడి మనసులో ఉండాలి చదవాలని, దాన్ని నేను చూసేది ఏంది, నీకు చెప్పేది, నువ్వు చెప్పేది ఏంది, నేను చూసేది ఏంది అన్న. సర్లే ఎందుకు అన్నాడులే అనుకొని మళ్ళీ మా అన్న దగ్గరికి ఏం తీసుకుపోలే. అయితే అప్పట్లో కొద్దిగా సినిమాలకు వెళ్ళేవాళ్ళం. సినిమాలు బాగా ఇన్స్పైర్ అయ్యేవాడిని. చెప్పాను కదా, మా అమ్మ బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు ఇట్లా ఒకరోజు సినిమాకి తీసుకెళ్తే ఎంత దూరం అంటే సినిమా పిచ్చి పట్టింది. ఈ విషయాల్లో సినిమా స్టోరీలు ఎవరన్నా ఆన్సర్ భాష, రఫీ భాష, పార్థసారథి అని వీళ్ళు ఒక గ్రూప్ ఉన్నారు. అందరూ ఫ్రెండ్సే కానీ వాళ్ళొక గ్రూప్, ఒక విలేజ్లో ఉండేవాళ్ళు, పచ్చికాపలం టౌన్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక గ్రూప్గా చేరి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు లీజర్ పీరియడ్లో. మాట్లాడుతూ ఉంటే ఇలా రే డైరెక్ట్ ఇలా చూపించాడు, వాడు వస్తాడు, విలన్ వస్తాడు, అప్పుడు హీరో వస్తాడు, కొడతాడు, డబా డుబాల్ అని చెప్తే అట్లా ఫైట్లో గాల్లో ఎగరతాడని చెప్పి అట్లా చెప్తా ఉండేవాళ్ళు. సో అప్పుడు నాకు ఓహో వీళ్ళు అరే మీరు చెప్పుకోండిరా, ఏదో ఒక రోజు నా గురించి కూడా చెప్పుకుంటారులే అని చెప్పి చాలా గొప్పగా అనుకునేవాడిని నా మనసులో. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి అనుకుని 35 సంవత్సరాల పైన అయిపోయింది, 35, 37 సంవత్సరాలు అయిపోయింది. అటువంటి విషయాలు మనసులో అనుకుని ఇంకా కూడా సక్రమంగా తీరలే ఈ సినిమా పరంగా. అయితే మనసులో అలా ఉండింది, ఏ చెప్పుకుంటా నేను అవుతాను లేని. సరే అప్పుడు ఒకరోజు ఏమైందంటే దారిలో వెళ్తూ ఉన్నాను. మా ఎవరో చెప్పాడు ఎదవ తాగితే, చెప్పాను కదా మొక్క బీడీలు తాగి పడేస్తే అవి తాగేవాళ్ళని, అదే కొద్దిగా అలవాటు ఉండిందనమాట. బీడీ మొక్క నోట్లో పెట్టుకొని వెళ్తూ ఉంటే బీడీ తాగా చదువుకున్నాడు, బీడీ తాగుతా ఉన్నాడు. నా బీడీ ఎందుకు తాగుతారు అని అడిగా. కొంచెం నాకన్నా పెద్దవాడు. ఏమన్నాడంటే, స్మోక్ చేస్తే నాలెడ్జ్ ఉంటుంది, జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పి అన్నాడు. నాకు కొద్దిగా అంత కరెక్ట్గా కాకపోయినా బాగా చదివినా కానీ జ్ఞాపక శక్తి తక్కువ ఉండే. అందుకని ఆహా ఈ బీడీ తాగితే జ్ఞాపక శక్తి ఉంటుందా అనుకొని బీడీకి తయారయ్యా. నేను ఇంకొకడు ఉన్నాడు సుబ్రహ్మణ్యం అని చెప్పి మా ఫ్రెండ్ ఇంకోటి కర్రీగా ఉంటాడు వాడు. వాడు తేరా బీడీలు అంటే జోబులు పెట్టుకున్నప్పుడు అర్ధ 10 పైసలకి 4 బీడీలు 5 బీడీలు ఇచ్చేవాళ్ళు 10 పైసలకి. ఈ చెల్లి అలవాటు పడడానికి ఒక ఉదాహరణగా చెప్తున్నాను. అంతే తీసుకొచ్చి మేము అప్పుడప్పుడు బీడీలు తాగేవాళ్ళం. ఆ విధంగా బీడీలు తాగేవాడిని. ఆ రోజు నేను ఒక మురుగులో తాగుతా ఉన్న బీడీ మా తెలుగు టీచరు జయచంద్ర సార్ అంటే చూసేశాడు. చూసేసి టక్కున అట్లే మర్చుకునేసాను బీడీని, అట్ట మర్చుకునేసి కాలిపోయింది. అట్ట మలుకునేసాను భయపడి. క్లాసులో పోయి కూర్చున్నా. క్లాసులో కూర్చుంటే ఆయన ఫస్ట్ తెలుగు పీరియడ్లో ఆయన రావడమే 2 మాటలు చెప్పి గాంధీ మహాత్ముడి గురించి ఎత్తాడు. గాంధీ మహాత్ముడి గురించి ఎత్తి ఏమన్నాడంటే, ఒరే జాన్ల పెట్టడా వచ్చినావా కూర్చో అన్నాడు. అప్పుడే నాకు స్ట్రైక్ అయింది, ఓ మన గురించి మాట్లాడుతున్నాడు, భయం గడగడ అంటుంది, ఆడ పైకి లేపి కొడతాడా అందరితో చెప్తాడా అని. ఆయన సపరేట్గా దాని గురించి చెప్పలే, నేను బీడీ తాగిన గురించి చెప్పలేదు. ఏం చెప్పాడంటే, గాంధీ మహాత్ముడు ఏదో తప్పు చేశాడట, అది అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నేను తప్పు చేశాను అని అన్నాడట. అప్పుడు వాళ్ళ అమ్మ అనిందంట గాంధీ మహాత్మునితో, నాయన తప్పు చేయడం సహజం, దాన్ని ఒప్పుకొని చెప్పావు చూడు, దాన్ని మించింది లేదు, ఇంకొకసారి చేయకుండా బతుకు నాయనా అని చెప్పి సలహా ఇచ్చిందంట తల్లి. అప్పుడు మళ్ళా రెండోసారి, ఎరా జానలు పెట్టడా విన్నావా అన్నాడు. సార్ విన్నాను సార్ అని చెప్పి, అంటే మన కోసమే. అయినా అది కొన్ని సంవత్సరాలు స్మోకింగ్ మానల, అది అలవాటు అయిపోయి కొంచెం అది ఎందుకు అయిందంటే తర్వాత అడిక్ట్ అయ్యాను దానికి. అసలు అలా అలా గడిచి నైన్త్లోకి అడుగు పెట్టాం. నైన్త్లోకి అడుగు పెట్టిన తర్వాత ఏం జరిగిందో ఇంకొక వీడియోలో చెప్తా, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. ఈ సుత్తి అయిన తర్వాత బాగుండదు కదా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో చెప్తాను.